ఆ కొండలు గుట్టల మధ్య ప్రశాంతంగా ఒక గాడిద గడ్డి మేస్తూ దాన్ని చంపి తినడానికి వచ్చిన తోడేళ్ళు అకస్మాత్తుగా తలెత్తి చూసి భయపడింది. ఏదో ఒకటి ఆలోచించి తప్పించుకోకపోతే తోడేలుకు ఆహారం కాక తప్పదని గొంతెత్తి గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. అర్థం కాని తోడేలు, ఆపు, ఎద ఏడుపు నువ్వును, ఏం సంగతి అంటూ గర్జించింది. నా కాల్లో ఒక పెద్ద ముళ్ళు గుచ్చుకుంది, దాన్ని తీయడానికి సహాయం చెయ్యవా ప్లీజ్ అంటూ ప్రాధేయపడింది గాడిద. నిన్ను తినడానికి వచ్చాను నేను, నాకేంటిటా? నీ మంచి కోసమే చెప్తున్నాను. ముళ్ళు చాలా గట్టిగా మొనదేలి పదునుగా ఉంది. నువ్వు నన్ను ఎట్లయినా తింటావు. అప్పుడు ఈ ముళ్ళు నీ గొంతులో గుచ్చుకుంటే భయంకరమైన బాధ అనుభవించాల్సి వస్తుంది. అందుకే నా కాల్లో గుచ్చుకున్న ముళ్ళు తీసేసి తింటే నీకే బాధ ఉండదు. తోడేలు కొంచెం ఆలోచించి సరే అని గాడిద వెనక కాళ్ళ దగ్గరికి వెళ్ళింది. గాడిద ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా ఫెడేల్మని దాని మూతి మీద కాలిద ఒక్క తన్ను తన్ని పరుగులంకించుకుంది. తన తెలివి తక్కువతనానికి తనను తానే తిట్టుకుంటూ రాలిన పళ్లకు చింతిస్తూ కూర్చుంది. క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కొనేందుకు ధైర్యం, సమయస్ఫూర్తి పెంపొందించుకోవాలి. మొదట నీ మెదడు ఉపయోగించుకోకుండా ఇతరుల మాటలు నమ్మొద్దు. Good luck.